హాయ్ బంగారాలు, welcome to Sreemathi Kumari Telugu Audio stories. ఈరోజు మీకోసం శాడిస్ట్ Romeo part thirty two. Virat నవ్వుతూ హరిని తీసుకుని వెళ్తున్నాడు. హరి మత్తు మత్తుగా నిద్రపోతున్నా కానీ కారులో ఫ్రంట్ సీట్లో కూర్చోబెట్టి డ్రైవింగ్ సీట్లోకి వచ్చాడు. హరి నిద్రపోతుంది. విరాట్ కొరకొరగా చూస్తూ గెస్ట్ హౌస్కి తీసుకుని వచ్చాడు. అక్కడికి రాగానే అప్పటి వరకు నిద్రపోతున్న హరి డోర్ తీసింది, పరుగున వెళ్ళింది. విరాట్ విచిత్రంగా చూస్తున్నాడు. ఇది వెళ్ళి మళ్ళీ నిద్రపోతుంది అని అసహనంగా కారు పార్క్ చేసి అన్నీ క్లోజ్ చేసి రూమ్లోకి వచ్చాడు. హరి పరుగులు తీసింది ఎందుకు అంటే విరాట్ మనసుని అర్థం చేసుకుంది. తాను ఎప్పటి నుంచో ప్లాన్గా ఉంది, అందుకే పరుగులు తీసింది. తనకు కావలసినది తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళింది. విరాట్ రూమ్లోకి వచ్చాక హరి కనిపించలేదు. ఇది బెడ్ మీద ఉంటే ఏదైనా చేస్తాను అని వాష్రూమ్లోకి నిద్రపోతుందా ఏమో అని దాన్నెందుకు అంత బాధ పెట్టాలి అంటూ ముడుచుకుని పడుకున్నాడు. హరి ఫ్రెష్ అయింది. తెల్లని చీర కట్టుకుని బయటికి వచ్చింది. విరాట్ పడుకోవటం చూసి ముసిముసిగా నవ్వుతూ చక్కగా రెడీ అయింది. పర్ఫ్యూమ్ ఫుల్గా కొట్టేస్తుంటే ఆ స్మెల్కు విరాట్కు తగిలి మెల్లిగా హరిని చూశాడు. అలా హరిని చూశాక విరాట్ ఏమైపోతున్నాడు అర్థం కాలేదు. టీ పెడితేనే మైండ్ ఫ్రెష్ అయింది. పాప రెడీ అయినందుకు బాబు బాడీ ఫ్రెష్ అవుతుంది అనిపించింది. ఒక్క ఉదుటిన లేచి హరిని చేరాడు. విరాట్ని మురిపించి మరిపించి మైమరపించి అందాల విందుని అద్భుతాల విందుగా చేసి విరాట్కి అందిస్తుంటే విరాట్ హరి నుంచి ఏమి కావాలి అనేది నైంటీ నైన్ పర్సెంట్ హరి చూపించింది. కానీ సిగ్గు అనే పదార్థాన్ని మాత్రం అందులో యాడ్ చేయలేదు. హరి సిగ్గుపడితే చూడాలని విరాట్ కోరిక. హరికేమో ప్రాణంగా ప్రేమించిన వాడి ప్రేమ అర్థం చేసుకున్నది అతనే ఆమె అతను అనేలా హరి అనుకుంటుంది. అలాంటప్పుడు సిగ్గు ఎక్కడి నుంచి వస్తుంది హరికి అని దాన్ని మాత్రం హరి యూజ్ చేయలేదు. విరాట్ కోరి మరి కాస్త సిగ్గుపడవే, నీలో ఆడపిల్ల కనిపిస్తుంది అని బుజ్జగిస్తే హరి, నీ దగ్గర నాకు సిగ్గెందుకు శాడిస్టు, నీకు నేను ఎలా కావాలో నాకు నువ్వు ఎలా కావాలి, ఓపెన్గా ఉంటేనే లైఫ్ బాగుంటుంది అని సంసార సరిగమలను ఇద్దరు ఆలపిస్తూ ఆనందిస్తూ.
ఒక్క రోజుని మర్చిపోయారు. ఫుడ్ కోసం వసుంధర కోడల్ని ఇబ్బంది పెట్టకూడదు అని చక్కగా వాళ్ళకి ఇష్టమైనవి వంట చేసి మరీ పంపింది. మరుసటి రోజు హరి విరాట్ గెస్ట్ హౌస్లో ఉన్నారు. హర్ష శ్రీనిధి మాయలో ఉన్నాడు. అతని సెల్ ఆగకుండా మోగుతుంటే స్విచ్ ఆఫ్ చెయ్యాలి అనుకున్నాడు. కానీ మంజుల నుంచి ఫోన్ అనేసి లిఫ్ట్ చేశాడు. మంజుల సెల్ నుంచి మంజుల ఫోన్ చేయకుండా మంజుల పిఏ ఫోన్ చేస్తూ, మేడం హాస్పిటల్లో ఉన్నది సార్, తను రాత్రి స్పృహ తప్పి పడిపోతే చేర్పించాము అని చెప్పింది. హర్ష ప్రాణం ఒక్కసారిగా విలవిలా కొట్టుకుంది. తల్లి అతనిపై పంచప్రాణాలు పెట్టుకుంది. తను అలా చేయటం వలన తల్లి అతనికి దూరం అవుతుందేమో అన్న భయంతో గబగబా లేచి, మా అమ్మ హాస్పిటల్లో ఉందంట, వెళ్ళి చూసి వస్తాను అంటూ బయటికి వచ్చాడు. ఆ టైంలో ఇంట్లో ఎవరూ కనిపించక భరద్వాజ్కి ఫోన్ చేసి చెప్దాంలే అన్నట్టుగా బయటికి వెళ్ళాడు. అది మంజుల ప్లాన్ కనుక హర్ష బయటికి రాగానే హర్ష కిడ్నాప్ అయిపోయాడు. హర్ష సెల్ స్విచ్ ఆఫ్ అయిపోయింది. హర్ష శ్రీనిధికి చెప్పి వెళ్ళినప్పుడు ఆమెకు దరి దాపుగా అర్థమైంది. అందుకే శ్రీనిధి ఒక అరగంట తర్వాత ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్. శ్రీనిధి హర్ష అన్ అందుకే శ్రీనిధికి హర్ష అంత ఈజీగా ఆమె జీవితంలోకి వచ్చాడు అంటే ఆనందించలేకపోయింది. ఎందుకంటే మంజుల ఎంత దూరమైనా వెళుతుంది. శ్రీనిధి భరద్వాజ్ వచ్చాక జరిగింది సంగతి చెప్తూ ఉంది. భరద్వాజు కూడా ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్. భరద్వాజు కోపంగా మంజులకి ఫోన్ చేసి వాణ్ణి ఏం చేశావు అని గర్జించినట్టుగా అడిగాడు. మంజుల నవ్వుతూ, వాడు నా కొడుకు, ఏదైనా చేస్తాను, నీకొక జోక్ చెప్పనా అంటూ, రాత్రి హర్ష నీతోటి ఇంటికి వచ్చాడు, ఇప్పుడు నేను నా కొడుకు సెల్ కూడా అందుబాటులో లేడు, నా కొడుకు అందుబాటులో లేడు అంటే భరద్వాజ్ ఏం చేశాడో, నా కొడుకు నాకు కావాలి అని పోలీస్ కంప్లైంట్ కూడా ఇచ్చాను అన్నమాట. నువ్వు ఎంత అరచి మొత్తుకున్నా రాత్రి నీ దగ్గరికి రావటం అందరూ చూశారు. ముప్పై ఏండ్లు పెంచుకున్న కొడుకుని అంత ఈజీగా నీకు వదిలేస్తాను అనుకున్నావా అంటూ ఫోన్ పెట్టేసింది.
భరద్వాజ్ రగిలిపోతుంటే శ్రీనిధి, మావయ్య గారు వదిలేయండి, నా కోసం ఇంతమంది సఫర్ అవుతుంటే చూసుకుంటూ ఉండలేను. ఆమెను ఎదుర్కొంటే ఎవరి ప్రాణాల మీదికి వస్తాయో అని భయంతో ఉంటున్నాను. హర్ష లేకుండా బ్రతకటానికి నేను ట్రై చేస్తాను. అతను కూడా నేను లేకుండా బ్రతకగలడు. ఎందుకింత పోరాటం? హర్ష తల్లి ఎంతకైనా తెగిస్తుంది అంటూ తన గతాన్ని భరద్వాజతో చెప్తుంది. నేను మీకు క్లియర్గా చెప్తా. హర్ష సింగిల్ టవల్తో సవ సింగిల్ టవల్ ఇచ్చి శ్రీనిధిని ఇది కట్టుకో చాలు అన్నప్పుడు శ్రీనిధి మారు మాట్లాడకుండా అలాగే వచ్చింది. ఆ రోజు నుంచి కూడా హర్ష శ్రీనిధిని వదిలిపెట్టలేదు. శ్రీనిధి కూడా అతనికి కాదు అని ఎప్పుడూ అనలేదు. అలా హర్ష ప్రేమగా ఉండటం కూడా శ్రీనిధికి నచ్చింది. వనిత చక్కగా కోలుకుంది. శ్రీనిధి వనితను ఇంటికి తీసుకుని వచ్చి చాలా ఆనందపడింది. హర్ష చేయబట్టే వనిత తనకు దక్కింది అని. హర్ష శ్రీనిధి బంధానికి ఏ పేరు సొసైటీ పెట్టినా కానీ శ్రీనిధి ఒకరోజు కూడా బాధపడలేదు. తన చెల్లి కోసం తన బాధప పడ్డప్పుడు ఈ సొసైటీ నన్నేమీ ఆదుకోలేదు. ఈరోజు నన్ను తప్పుగా అనుకుంటే అనుకోని. శ్రీనిధి వనిత చాలా ఆనందంగా ఉంటున్నారు. వనితకు కూడా హర్ష ఏంటి అనేది అర్థమైంది. తనకు జీవితం ఇచ్చిన వాడు, అక్కతో అతని బంధం ఏమిటి అనేది తెలిసినా కానీ ఏ రోజు వారిద్దరిని తప్పుగా అనుకోలేదు. కానీ అక్క జీవితం ఏమవుతుందో అని, హర్ష వేరే ఆమెను పెళ్లి చేసుకుంటే అక్కను వదిలేస్తాడేమో అని భయంగా ఉండేది. అలా ముగ్గురు సరదాగా షాపింగ్లకి, టెంపుల్స్కి వెళ్ళటం, శ్రీనిధితో హర్ష టూర్స్కి వెళ్ళటం, హర్ష కూడా ఎక్కువ శ్రీనిధితో బైక్పై తిరుగుతూ హ్యాపీగా ఉండటం, ఆఫీస్ వర్క్ సరిగా చూసుకోకపోవటంతో మంజులకి అక్కడ ఏం జరుగుతుంది అని హర్ష పక్కన బాడీ గార్డ్స్ని అడిగింది. వాళ్ళకంతా తెలుసు హర్ష శ్రీనిధి ప్రేమలో ఉన్నాడు, ఆ అమ్మాయి చాలా మంచిది అని. కానీ మంజుల ఒప్పుకోదు అన్న సంగతి వాళ్ళకి తెలుసు. తప్పదు కనుక నిజం చెప్పారు. అప్పుడు మంజుల ఎంతలా రగిలిపోయింది అంటే హర్ష పక్కన బాడీ గార్డ్స్కి ఏమీ చెప్పలేదు. కానీ హర్ష వెనక నలుగురిని ఆమె పెట్టిన వాళ్ళని పిచ్చ తిట్లు తిట్టి, మీకు దాని అడ్రస్ దొరకలేదు, నా కొడుకుకి దాని అడ్రస్ పట్టుకుని దాని ప్రేమలో మునిగిపోయాడు, మీరేం చేస్తారో ఏమో, అది భూమి మీద ఉంటే మాత్రం మీలో ఒక్కరు కూడా బ్రతకరు అని కోపంగా హెచ్చరించింది.
ఆ నలుగురు కూడా బాగా రగిలిపోయారు. ఎందుకంటే వాళ్ళకి pub owner uncle wrong address ఇచ్చి తప్పించాక అతను చనిపోవటం వాళ్ళకి శ్రీనిధి అడ్రస్ దొరకలేదు. కానీ హర్షకి దొరికి వెళితే అలాంటి మనిషిని మాయ చేసి బుట్టలో వేసుకుంది అని శ్రీనిధి ఇంటికి వెళ్ళి అబ్జర్వ్ చేశారు. ఇద్దరు ఆడపిల్లలు, వీళ్ళు చస్తే అడిగేవారు కూడా లేరు అనేసి ఆ మర్డర్ ప్లాన్ కూడా ఎవ్వరి మీదికి రాకుండా ఉండాలి అని శ్రీనిధి ఇంట్లోకి వెళ్ళి ఆ ఇంట్లో ఉన్న గ్యాస్ లీక్ చేస్తే ఆడపిల్లలు అరచి గోల చేస్తారు అనేసి వీళ్ళే కొత్తగా సిలిండర్ తీసుకుని నైట్ ఎనిమిది ముప్పై నిమిషాల ప్రాంతాన గ్యాస్ డెలివరీ బాయ్ లాగా అది ఎత్తుకొని అతను వచ్చి శ్రీనిధి ఇంటి తలుపు కొట్టకుండానే దానికి రెగ్యులేటర్ కనెక్షన్ చేసి పైపుని కిటికీలో నుంచి లోపలికి వేసి సైలెంట్గా బయటికి వచ్చాడు. గోడ మీద నుంచి మ్యాచ్ బాక్స్ విసిరేస్తే ఇల్లు బ్లాస్ట్ అయిపోతుంది అని వాళ్ళ ప్లాన్. వనిత తన రూమ్లో ఉన్నది కనుక హాల్లో గ్యాస్ వాసన పెద్దగా అనిపించలేదు. శ్రీనిధి వంటగదిలో ఏదో పని చేస్తుంది. ఇంటి వెనక ఒక అబ్బాయి అక్కా అని కేక వేశాడు. శ్రీనిధి వస్తున్నా అనుకుంటూ వెనక గోడ దగ్గరికి వెళ్ళింది. ఆ అబ్బాయి, అక్క నువ్వు మా అక్క చేసే కంపెనీలో అప్లై చేశావు కదా, నీకు జాబ్ కన్ఫర్మ్ అయింది అని అక్క చెప్పమని చెప్పింది. రేపో ఎల్లుండో నీకు సెల్కి కూడా మెసేజ్ వస్తుంది అని చెప్పింది. రెడీగా ఉండమన్నది. అక్కకి ముందే తెలిసి ఆనందంతో నీకు చెప్పమన్నది అని ఆ అబ్బాయి చెప్పాడు. శ్రీనిధి చాలా ఆనందపడిపోయింది. మంచి ఉద్యోగం, కానీ సొంత ఇల్లు వదిలిపెట్టుకుని వెళ్ళాలి వేరే ఊరు అని ఆలోచిస్తూ అలానే చిన్ను అని వెనక తిరగబోయింది. అది పాతకాలం నాటి ఇల్లు కదా, వాష్రూమ్ వెనక భాగంలో ఉన్నది. పడమర గోడకు వాష్రూమ్లకి పెద్దగా గ్యాప్ లేదు. మనిషి పడితే కష్టంగా ఉంటుంది. అందులో ఒక కుక్క పిల్ల అరుస్తుంటే శ్రీది శ్రీనిధి సెల్ లైట్ వేసి లోపలికి చూసింది. అది ఇందులోకి ఎలా వచ్చిందో తెలీదు కానీ దానికి గాయాలు అయ్యాయి అని కష్టంగా పాపం అందులోకి వెళ్ళింది. ఈలోపు ఇల్లు బ్లాస్ట్ అయింది. శ్రీనిధి అలా బ్రతికింది. ఆ బ్లాస్టింగ్ శబ్దానికి శ్రీనిధి ముఖం మాత్రమే బయటికి పెట్టింది. బాడీ మొత్తం పడమర గోడకు వాష్రూమ్కి మధ్యలోనే ఉంది. తన చెల్లి ఇల్లు అంతలా బ్లాస్ట్ అవ్వటం చూసి అక్కడే స్పృహ తప్పింది.
హర్ష శ్రీనిధి దగ్గరికి బైక్పై వచ్చాడు కనుక అలా శ్రీనిధి దగ్గరికి హర్ష వెళ్ళినప్పుడు హర్ష పక్కన బాడీగార్డ్స్కి మంజుల ఫోన్ చేసి వాడిని ఇండియా తీసుకుని వచ్చేయండి, నేను హర్ష ప్రేమించిన అమ్మాయిని ఇలా చేశాను, వాళ్ళ పీడ విరగడైపోయింది, వాడిని జాగ్రత్తగా తీసుకుని రమ్మని బాడీగార్డ్స్కి ఆర్డర్ వేసినప్పుడు బాడీగార్డ్స్ గజ్జున వణికిపోయారు. పాపం ఇద్దరు ఆడపిల్లలు, నా అనేవాళ్ళు లేరు. ఇంత దుర్మార్గంగా మంజుల ఆలోచిస్తుంది అనుకోలే. శ్రీనిధి పేదింటి పిల్ల, ఒప్పుకోదు అని హర్ష మంజులకు చెప్పను లేదు, వాళ్ళు కూడా చెప్పలేదు. వాళ్ళు ఏ పాపం చేశారు అని అలా ఆమె చేసింది? హర్ష ఏమైనా శ్రీనిధిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళాడా? వనిత పరిస్థితి ఇప్పుడే కోలుకుంది పాపం. హర్ష శ్రీనిధిని కోరుకోవటం మూలాన శ్రీనిధితో పాటు వనిత కూడా బలైపోయింది అని చాలా బాధగా అనిపించింది. మనుషుల ప్రాణాలు అంటే ఇంత చులకనా అని వాళ్లకు అనిపించి హర్ష బైక్ శ్రీనిధి దగ్గరికి వెల్ బైక్పై శ్రీనిధి దగ్గరికి వెళ్తాడు అనేది మంజులకు తెలియదు కనుక తీసుకుని వస్తాము మేడం అని చెప్పేసి ఫోన్ పెట్టి వాళ్ళు పరుగున శ్రీనిధి ఇంటికి వచ్చారు. హర్ష బైక్ ట్రబుల్ ఇవ్వటం వల్ల హర్ష రాలేదు. బాడీగార్డ్స్ వచ్చేశారు. అక్కడ చూసిన వాళ్ళకి హృదయం ద్రవించిపోయింది. మొత్తం భూత భూస్థాపితం అయిపోయి మంటలు చెలరేగుతూనే ఉన్నాయి. పెద్దగా జనాలు కూడా అక్కడ లేరు. మొత్తంగా అక్కడక్కడ ఆ ఏరియాలో పది కుటుంబాలు ఉంటాయేమో. అందులో కొందరికి తెలిసి కొందరికి తెలియక అక్కడికి ఎవరూ పెద్దగా రాలేదు. బాడీగార్డ్స్ లోపల అంతా చెక్ చేస్తుంటే ఆ కుక్కపిల్ల అరుపు వినిపించి అక్కడికి వెళ్ళగా అక్కడ శ్రీనిధిని వాళ్ళు చూసి శ్రీనిధిని కష్టంగా బయటికి లాగి ఆమె ముఖానికి నీళ్లు చల్లారు. శ్రీనిధి మేలుకొని గట్టిగా ఏడవబోతే వాళ్ళు శ్రీనిధి నోటిని గట్టిగా మూసేసి ఎవరికీ కనిపించకుండా పక్కకు తీసుకుని పోయి, నీ ప్రాణాలైనా బ్రతికించుకో అమ్మా, చెల్లి ప్రాణాలు ఎలాగూ కాపాడుకోలేకపోయాము, నీ ప్రాణాలు కూడా మేము బలిపెట్టాలి అనుకోవటం లేదు అని. హర్ష బాస్ ప్రేమ మాత్రమే కనిపిస్తుంది. అతని వెనుక ఒక ప్రళయం ఉంది. మంజుల ఆమె ఇలా చేసింది. నువ్వు ఎంత చేసినా హర్ష జీవితంలో చివరి వరకు ఉండలేవు. ఇప్పటికైనా ఇందులో నువ్వు చచ్చిపోయావు హర్షాని మేము నమ్మిస్తాము.
అతనిని మర్చిపోయి ఎక్కడైనా ప్రాణాలతో బ్రతుకు అని బ్రతిమాలి బుజ్జగించి చెప్పారు. మంజుల గురించి కూడా చెప్పారు. హర్షతో నీకు జీవితం కావాలి అని, హర్ష నీకు జీవితం ఇస్తాను అన్నా మంజుల నిన్ను ఇంటి కోడలుగా ఒప్పుకోదు. ఏదో ఒక రకంగా నిన్నైతే భూమి మీద లేకుండా చేస్తుంది. ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మా అని వాళ్ళు ఏడుస్తుంటే శ్రీనిధి, నేను ఒక్కదాన్ని అయితే బతకాలని లేదు, చెల్లితో పాటు నేను కూడా చనిపోయినా బాగుండు కానీ అని ఆమె పొట్ట చూసుకుంటూ ఈరోజు ఆయనకు చెప్పాలి అనుకున్నాను అని ఏడుస్తుంటే బాడీగార్డ్స్కి చాలా బాధగా అనిపించింది. వాళ్ళు బాధపడుతూ, నిన్ను ప్రేమిస్తున్నాడు అంటేనే నీ జీవితాన్ని ఇక్కడికి తీసుకుని వచ్చింది మంజుల. ఇంకా నువ్వు అతని బిడ్డకు తల్లివి కూడా అంటే నిన్ను బిడ్డని కూడా బ్రతకనీయదు. మా మాట విని వాళ్ళకి కనిపించకుండా దూరంగా బ్రతుకు తల్లి. ఇక్కడ ఎక్కువసేపు ఉంటే హర్ష వచ్చేస్తాడు, నిన్ను ఇలా చూసి అతని వెంట తీసుకుని వెళ్తాడు. అతను నీకు జీవితాన్ని ఇస్తాడేమో కానీ ప్రాణమైతే తల్లి నుంచి కాపాడలేడు. నీ బిడ్డని కూడా బలిపెడతావా? బాధగా వెనక గోడ మీద నుంచి శ్రీనిధిని పంపించేసి అక్కడ ఇద్దరు ఆడపిల్లలు చచ్చిపోయారు అని హర్షాను కూడా నమ్మించి యాక్సిడెంట్ జరిగింది, ఎవరు ఏం చేస్తాము అని హర్షాని ఇండియాకు తీసుకుని వచ్చారు. శ్రీనిధికి నా అనేవాళ్ళు ఎవరూ లేరు కాబట్టి ఆ ఉద్యోగం వచ్చిన చోటుకి వెళ్ళింది. ఆ ఫ్రెండ్కి తన బాధను చెప్పి ఆమె బ్రతికి ఉన్న సంగతి శ్రీనిధి ఉన్న చోటు తెలియకుండా జాగ్రత్తగా బతుకుతుంది. శ్రీనిధి ఫ్రెండ్ కూడా శ్రీనిధి బాధను అర్థం చేసుకుంది. కడుపుతో ఉంది, ప్రేమించిన వాడిని చేరుకోలేదు, చెల్లిని పోగొట్టుకుంది. మానసికంగా చాలా కృంగిపోతున్న శ్రీనిధిని ఒక ఫ్రెండ్గా మోటివేట్ చేస్తూనే ఉంది. కానీ శ్రీనిధి అన్నీ కోల్పోయి తల్లిదండ్రులు లేరు. ఆమెను పట్టించుకున్న నేరానికి ఆమెను చూసిన పబ్బు ఓనరు అంకుల్ తన వల్లే చనిపోయాడు అనే బాధ. చెల్లి కూడా తన వల్లే చనిపోయింది. ఆరిపోయే దీపానికి వెలుగు ఎక్కువ అన్నట్టు అలా వనిత చనిపోయినా ఏమోలే అనుకునేది. కానీ హర్ష ప్రేమ ఆమెకు ఎంత చేరిందో వనిత బ్రతికిన ఆనందంలో కనిపించింది. హర్ష ప్రేమ లేదు, వనిత లేదు అని శ్రీనిధి ఎంత బిడ్డ కోసం బ్రతుకుదాము అన్నా చాలా అంటే చాలా వీక్ అయిపోయింది. అసలు జీవితం మీద ఆశ అనేది లేకుండా బ్రతుకుతున్న శ్రీనిధికి డాక్టర్ ఇచ్చిన మందులు తన ఫ్రెండ్ జాగ్రత్తగా చూసి వేస్తుంటే ఏదో ఆ బిడ్డ కడుపులో పెరిగింది. కానీ శ్రీనిధి హర్షాన్ని చేరుకోలేదు, అతని ప్రేమను వదులుకోలేదు. ఆమె నేను ప్రేమిస్తున్నాను అని హర్షకి ఏ రోజు చెప్పనూ లేదు. కానీ ఆమె ఎంతలా ప్రేమించిందో ఆమెకే తెలుసు. అలా కష్టంగా శ్రీనిధికి నెలలు నిండాయి. శ్రీనిధి హాస్పిటల్లో చూపించుకొని బయటికి వస్తుంటే ఆ నలుగురు బాడీగార్డ్స్లో ఒకడు శ్రీనిధిని చూశాడు. అక్కడ మంజుల అప్పుడు శ్రీనిధిని చంపేస్తేనే ఆ నలుగురికి చాలా డబ్బు ఇచ్చింది. ఇచ్చేటప్పుడు వార్నింగ్ కూడా ఇచ్చింది, అది బ్రతికితి నా హర్ష జీవితంలోకి వస్తే మీ నలుగురితో పాటు మీ ఫ్యామిలీలు ఎక్కడ ఉందో వెతికి పట్టుకుని మరీ చంపేస్తా అన్నది. అది గుర్తొచ్చి ఆ బాడీగార్డ్ మిలి మిగిలిన బాడీగార్డ్స్ చెప్పి శ్రీనిధిని ఫాలో అయ్యాడు. మిగిలిన బాడీగార్డ్స్ మేము కూడా వచ్చాక ఈసారి జాగ్రత్తగా ప్లాన్ చేద్దాము, అడ్రస్ అయితే తెలుసుకున్నావు కనుక కనిపెట్టుకుని ఉండు అన్నారు. అలా నలుగురు కలిసి కడుపుతో ఉన్నదాన్ని ఎలా చంపాలి, చంపితే వారి మీదకి వస్తే ఎలా, ఈసారి మంజుల కూడా వాళ్ళని సేవ్ కూడా చెయ్యదు. ఎందుకంటే ఇచ్చిన మనీ అప్పుడే పిచ్చిగా ఇచ్చేసింది. డబ్బు ఎవరి దగ్గర నిలిచ నిలవదు కదా. ఆ డబ్బు కూడా ఇప్పుడు వీళ్ళ దగ్గర లేదు. శ్రీనిధి బ్రతికింది అంటే వీళ్ళతో పాటు కుటుంబ సభ్యులు కూడా చంపేస్తుంది. శ్రీనిధిని ఎలా చంపాలి అని ఎంత ప్లాన్ చేసినా కానీ వాళ్ళకు అర్థం కాక వాళ్ళతో ఒకడు నిండు నెలలతో ఉంది దాని ఫ్రెండుని దాని కళ్ళ ముందే చంపేసినట్టు చేసి దాన్ని పరుగులు పెట్టిస్తే అదే గుండె ఆగి చచ్చిపోద్ది, మన చేతులకు కూడా మట్టి అంటదు అన్నట్టుగా శ్రీనిధి వాకింగ్ చేస్తుంటే వీళ్ళ నలుగురు లోపలికి వెళ్ళి శ్రీనిధి ఫ్రెండ్ని బాగా భయపెట్టి శ్రీనిధి ఏది అని అడిగినట్టు యాక్ట్ చేస్తుంటే శ్రీనిధి కిటికీలో నుంచి వాళ్ళని చూసి శ్రీనిధిని చంపటానికి వాళ్ళు ఎంత రగిలిపోతున్నారో అర్థం చేసుకునే లా వాళ్ళు ప్రవర్తించినారు. నిండు నెలలతో కడుపులో ఉన్న బిడ్డని కాపాడాలి అని ఏం చెయ్యాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్న శ్రీనిధి కంటికి ఎదురుగానే శ్రీనిధి ఫ్రెండ్ని పీక పిసికి చంపేసినట్టు చేస్తుంటే మిగిలిన వారు అదిగోరా అది అక్కడ ఉంది అంటూ శ్రీనిధిని బెదిరించగానే శ్రీనిధి పరుగులు పెట్టింది. శ్రీనిధి ఫ్రెండ్ని చంపకుండా వదిలేసి శ్రీనిధి వెంట పరుగులు తీశారు. పాపం శ్రీనిధికి తల్లిదండ్రులు చనిపోయి తర్వాత చెల్లి, పబ్బు ఓనర్ అంకుల్, ఇప్పుడు ఫ్రెండు తన కోసం ఇలా బలైపోతుంటే శ్రీనిధి అసలే బలహీనంగా ఉందేమో, నాకు ఈ బ్రతుకు అవసరమా అని అనుకుంటుంటే కడుపులో బిడ్డ కదలికలు ఆమెకు అర్థమవుతుంటే ఎటూ తేల్చుకోలేక నిండు నెలలతో పరుగులు పెట్టలేక స్పృహ తప్పి పడిపోతుంటే బాడీగార్డ్స్ శ్రీనిధిని చూసి చావకపోతే పీక మీద కాలేసి తొక్కి ఎవరు చూడకుండా వెళ్ళిపోదాం అనుకుని వస్తున్న టైంలో మన విరాట్ బాబు హరి సుబ్బుని పెళ్లి చేసుకుంది అని సెల్లు విసిరికొట్టి పిచ్చివాడిలా తాగుతూ అతని గమ్యం ఎటు, అతని ప్రయాణం ఎటు తెలియకుండా ఫుల్గా గడ్డం పెరిగి ఫుల్గా గడ్డం పెరిగిన జుట్టు, చేతిలో మందు తాగుతూ, ఒసేయ్ నిన్ను ప్రేమించిన నేరానికి నన్ను బికారి వాడిని చేసావా, నిన్నెంత మరిచిపోదామన్నా కానీ పదే పదే నీ మాటలు నీ రూపం నన్ను పిచ్చివాడిని చేసి మనిషిగా కూడా ఉండలేకపోతున్నానే. పగలు నీ రూపం నీ మాటలు, నైటు చందమామలో నువ్వు కనిపిస్తుంటే నేను నిన్నెలా మర్చిపోను. నువ్వేమో హాయిగా సుబ్బుగాడిని పెళ్లి చేసుకుని కులుకుతావే, కులకవే కులుకు. నా ప్రేమ నీకు శాపమై మీకు కోతి పిల్లలే పుడతాయి. నువ్వు వేసుకున్నావు కదా డ్రాయింగ్, ఆ పిల్లలే పుడతారు మీకు, ఇదే నా శాపం అంటూ పిచ్చిగా తాగుతూ ఏదేదో మాట్లాడుతూ పైకి చూస్తూ వస్తున్నాడు. విరాట్ తాగుతూ పైకి చూస్తూ వస్తుంటే బాడీగార్డ్స్ విరాట్ని చూసి అతనికి కనిపించకుండా దూరంగా ఆగిపోయారు. విరాట్ కాళ్ళకి శ్రీనిధి తగిలి విరాట్ చేతిలో బాటిల్ కింద పడి పగిలిపోయి అతను పడబోయాడు. పడబోయిన వాడు ముందు బాటిల్ పగిలిపోయింది అని ఎవడ్రా నన్ను పడేసింది అని పిచ్చి పిచ్చిగా చుట్టూ చూశాడు. ఎవ్వరూ కనిపించక వెనుకకు చూడగానే స్పృహ తప్పి నిండు గర్భిణి శ్రీనిధి కనిపించగానే విరాట్ తాగిన మందు ఒక్కసారిగా దిగిపోయింది. అంటే ఇప్పుడు నేను ఆమెను తగిలానా?
అతను తగిలినది అతనికి గుర్తు వచ్చి విరాట్ పరుగున శ్రీనిధి దగ్గరికి వచ్చి అతని కాళ్లకు ఇందాక గర్భంలో బిడ్డ కదలిక తగిలినట్టు అనిపించి వెంటనే శ్రీనిధి పొట్టపై చేయి పెట్టాడు. లోపల బిడ్డ కదులుతుంటే ఆమెను ఎంత తట్టి లేపినా శ్రీనిధి లెగటం లేదు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.